హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేను ఇప్పుడు మీకు ఏం చూపిస్తున్నానంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం. ఇక్కడ is జగన్నాధపురం అండి. ఇది ఎక్కడ అనుకోవచ్చు మీరు, రాజవరం, ఎర్రంపేట రాజవరం దగ్గర is జగన్నాధపురం అండి. మంగపతి దేవి పాలెం దాటి వెళ్ళాలి. మేమైతే వెళ్ళాము. అక్కడైతే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి తిరునాళ్ళు అయితే జరుగుతున్నాయి అన్నమాట. మేమైతే వెళ్ళాము. చూడండి, మేము దేవుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. పైన ఎక్కడో ఉంటారనమాట దేవుడు. చాలా మెట్లు ఉండి ఆ మెట్లన్నీ ఎక్కి వెళ్తున్నాం అనమాట మేము. ఆ వెళ్ళేది నేనే. చాలా మెట్లు ఎక్కాలన్నమాట. చూసారా ఎక్కడి వరకు మేము ఎదుగుండి స్లోగా ఎక్కుకుంటూ వస్తున్నాము. చాలామంది అయితే వస్తారనమాట ఆ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. ఇంకా మేము కూడా అయితే వెళ్ళాము. చాలా బాగుంటుంది అనమాట అక్కడ ఆ వాతావరణం ఏంటి, అక్కడ ఆ ఇల్లులు మధ్యలో ఉండటం ఏంటి, పైన ఎక్కడో మెట్ట మీద ఉంటాడండి పైన దేవుడు. చాలా బాగుంటుంది చూడండి. అయిగోండి ఇప్పుడు సగం మెట్లు అయితే ఎక్కాము, ఇంకా ఉన్నాయండి బాబు. అయిగోండి అక్కడికి వెళ్ళిపోవాలా చివరి ఎక్కడో, అదిగోండి అక్కడికి వెళ్ళాలన్నమాట. మేము ఇప్పుడు వెళ్తున్నాం, జాయిగా వస్తున్నాం. చివరికైతే వచ్చాము ఎలాగోలాగా. ఇంకా తిరునాళ్ళు పెడదాం అనుకున్నామండి. ఇంకా తీర్థం అనేది జరుగుతుంది అన్నది మీరు చూసే ఉంటారు కదా, చాలా మంది అయితే పెట్టారు. చూడండి, ఇల్లు బేగర్లు కాలిపోతున్నాయని మళ్ళీ చల్లిళ్ళు వేస్తున్నాను. చూసారా బాల్స్ లాగా ఎలా ఉబ్బినాయో
లావుగా. పాలు వెళ్తావా?
అందులో డబ్బులు అంటే వెళ్ళి టిఫిన్ తెచ్చుకో 20 రూపాయలు తీసుకుని.
బాగట్లేదు.
మరి నీకు ఎక్కడ ఎట్టమని ఇచ్చాను? చూసారా ఎలా ఉబ్బినాయో ఇవి.
నేనైతే ఇదిగోండి వంకాయ మీల్ మేకర్ అయితే వండబోతున్నాను. వాటి కోసం అయితే ఈ కూరగాయలు అయితే కట్ చేసాను. ఉప్పేసి వంకాయల్లోని కట్ చేసాను. పైన సాల్ట్ కూడా చిమ్మాను అనమాట, అందుకని అవి అయితే నల్లబడవు ముక్కలు. చూసారా, ఇప్పుడు కోసినట్లానే ఉంటాయి. ఇప్పుడు కర్రీ అయితే నేను ఎలా వండుతానో చూడండి. ఇదిగోండి ఈ గిన్నె అయితే నేను జావ కోసం పెట్టుకున్నాను. కొన్ని నీళ్ళు అయితే వేసి ఇవ్వండి. ఇంక ఇదైతే కర్రీ కోసం ఆయిల్ అయితే వేస్తాను. బాగా అయితే వీటెక్కేసింది. ఇదిగోండి ఆయిల్ can. కొంచెం నూనె అయితే కాగేలోపు నేనైతే జావ కోసం రెడీ చేసుకోవాలి ఇప్పుడు. ఇదిగోండి ఓట్స్ అవి ఇవి కలిపిన పిండి అనమాట. ఇప్పుడు ఈ మిల్ మేకర్స్ అయితే ఇందులో అయితే వేసేస్తాను, ఎందుకంటే మనం వేపుకోవాలి కదా.
మనకి మిల్ మేకర్స్ ఇలా వేసుకుంటేనే మిల్ మేకర్లు కర్రీలోకి టేస్టీగా ఉంటాయండి, లేకపోతే అసలు ఏం బాగోవు, పచ్చిపచ్చిగా ఉన్నట్టు ఉంటాయి అన్నమాట మనకి. ఇంకా పాలు తేలేదు ఈ పిల్లాడు. ఇదిగోండి చూసారా ఎలా వేగిందో అలా వేగిపోవాలన్నమాట మిల్ మేకర్లు ఎప్పుడైనా. అలా వేగితేనే మనకి మిల్ మేకర్స్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేసినా మిల్ మేకర్లతో కర్రీ ఎప్పుడన్నా వండితే కనుక ఇది ఇలానే ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. అంటే మీరు వండుకుంటారు, కాకపోతే నేను వండే పద్ధతి అన్నమాట మీకు చూపిస్తున్నాను. నేనైతే ఇలానే వండుతాను. ఇప్పుడు సపరేట్గా అయితే తీసేస్తున్నాను వీటిని. ఇదిగోండి ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, నూనెలో కలిసేటప్పుడు ఆయిల్ అయితే పీల్చేస్తాం కదా, కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. జావ ఏం కాదు, నేనైతే టిఫిన్ బదులు జావ అయితే కాసుకుంటున్నాను. ఇంట్లో సలవా ఉంటుంది అనమాట. మందులు వేసుకుని మందులు వాడి వాడి ఉన్నాను కదండి, అందుకని కొంచెం వేడి తగ్గడానికి, వచ్చేది వేసవకాలం కదండి, వేడి ఎక్కువైపోద్ది అనేసి వేడి తగ్గడానికి ఇంకెప్పటి నుంచి స్టార్ట్ అయిపోయాను అనమాట జావ కాసుకుని తాగడం. ఇంకా అలాగే టిఫిన్ బదులకి జావ అయితే తాగేస్తున్నాను. ఇంకెప్పుడన్నా తప్పదు అంటేనే టిఫిన్ చేస్తున్నాను, లేకపోతే లేదండి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు అయితే చదువు ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు వంకాయ ముక్కలు టమాటా ముక్కలు కూడా వేసేస్తాను. ఒకే గిన్నెలో పోసి పెట్టేస్తున్నాను అనమాట, ఎందుకంటే మళ్ళీ వీడియో మధ్యలో ఆపకూడదు కదా, ఒకసారి అనేసి కట్ చేస్తున్నాను. ఇప్పుడు కాస్త ఉప్పు అయితే వేస్తా.
ఇవి చక్కగా మగ్గిపోతే మనమైతే మూత అయితే వేసేస్తున్నాము. ఇక్కడ మాకు జావ కూడా చక్కగా రెడీ అయిపోయింది. ఇంకెలా ఉన్నా తప్పులు తాగేయాలి. నేనైతే మొన్న తినడం మర్చిపోయానండి మీకు. నేను మీల్ మేకర్ ఫ్రైడ్ రైస్ చేశాను అనమాట, చాలా బాగుంది. ఈసారి మళ్ళీ ఒకసారి చేస్తాను, మీకైతే కంపల్సరీ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకొక 5 మినిట్స్ అయితే మగ్గితే సరిపోద్ది. అప్పుడు మనం కారం అయితే వేసుకున్నాము. ఫస్ట్ అయితే ఉప్పు వేసుకున్నాం కదా. సరే అండి, ఇప్పుడైతే వంకాయ ముక్కలు అయితే మగ్గిపోయినట్టునే చూద్దాం. చూసారా, ఇదిగోండి నూనె అయితే ఇలా పైకి తేలుతుంది. ఇదిగోండి ఇలా నూనె ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడే చూసారా, ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడే మనకి వంకాయ ముక్కలు మగ్గినట్టు లెక్క. సరేనా, ఇప్పుడు మనం అయితే ఇందులోని ఉప్పు అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు పసుపు ఇంకా కారం అయితే వేసుకోవాలి.
పసుపు, కన్నమ్మ కన్నమ్మ తమ్ముడు కాగుతున్నాయా? ఇదిగోండి కారం. కారం కొద్దిగా అయితే సరిపోతుంది, ఎందుకంటే ఇది పుట్టగతుల కారం అనమాట, చాలా ఘాటు వచ్చేస్తుంది. అర కేజీ తీసుకొచ్చాను. అర కేజీ ప్యాకెట్ వచ్చేసి 250 రూపాయలు ఆనంద కారం. చూసారా, నేను ఎంత వేయలేదు, కొద్దిగా వేసాను. కూరలో చూసారా ఎలా కనిపించేస్తుంది, మంచి ఎర్రగా కలర్ఫుల్గా కనిపించేస్తుంది. కారం కూడా రుచిగానే ఉంటుందండి. ప్యాకెట్ కారం అని ఏం కాదు, కానీ ఏంటి అది ఆనంద కారం కదా, టేస్టీగానే ఉంటుంది అన్నమాట. కొన్ని వాటర్ అయితే వేసేసుకోవాలి. నేనైతే ఎన్నో వేయలేదు, కొన్ని వాటర్ అయితే వేస్తాను. నేను ఇంకా ఇప్పుడే వాటర్ అయితే వేసుకున్నాను కదా, ఇప్పుడే అల్లం పేస్ట్ కూడా వేసేస్తాను. ఎందుకంటే మిల్ మేకర్లు వేస్తాను కదా తర్వాత, అందుకని ఇప్పుడే వేస్తాను అల్లం పేస్ట్ అయితే. ఇదిగోండి అల్లం పేస్ట్ అయితే వేసేస్తాను. అల్లం పేస్ట్తో పాటు ఉడికితేనే మనకి కూర అన్నది రుచిగా ఉంటుంది, అందుకని ఇంకా నేనైతే వేస్తాను ఇప్పుడే. ఇది కొంచెం దగ్గర ఉడికాక అప్పుడు మిల్లి మేకర్లు అయితే వేస్తా. చూద్దామండి, కూర అయితే కొద్దిగా దగ్గరికి అయితే ఉడికితే మనం మిల్లి మేకర్లు అయితే వేయాలి కదా. ఇదిగోండి చక్కగా కూర అయితే చూసారా ఎగిరిపోయింది. పోలే మిల్లి మేకర్లు అయితే వేసేస్తున్నానండి.
బాబు వెళ్ళి పాలు తీసుకొచ్చాడు. పొన్నమ్మలు తేవడానికి వెళ్ళాడు. ఇప్పుడు మిల్ మేకర్లు వేసాం కదండి, మళ్ళీ ఇంకో 10 నిమిషాలు అయితే ఇలా ఉడకనిస్తే అప్పుడు మనకి మిల్ మేకర్లు కూడా కారం ఉప్పు పడతాయి అన్నమాట, కూర టేస్ట్ పడద్దు అన్నమాట. స్నానం చేసే కర్రీ అయితే రెడీ అయిపోయిందని చూద్దామండి. మనం మిల్లు మేకర్లు వేసి చాలాసేపు అవుతుంది కదా. చూసారా, ఇందాక మిల్లు మేకర్లు వేసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు చూడండి పైకి తేలిపోతున్నాయి అనమాట. అంటే మనకి కూరలో ఉడికిపోయినట్టే. చూసారా, మటన్ ముక్కలా ఉంది కదా. ఏంటి పండు మటన్ ముక్కలు. నమ్మితే నమ్ముతారు, లేకపోతే లేదు. మన కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే కట్టేసి మూత అయితే వేస్తాను. నేనైతే వంట రెడీ చేసి రోజు ఎక్కడికి వెళ్ళాను అన్నది అయితే నేనైతే మీకు చూపిస్తాను చూడండి. ఈరోజు మేమైతే తీర్థం అయితే వెళ్తున్నాము. ఏ తీర్థం అంటే ఇక్కడ అదిగోండి, పిల్లలకైతే టిఫిన్ తెచ్చుకున్నారు, డబ్బులు ఇచ్చాను అనమాట. బయట నుంచి అయితే పిల్లలు టిఫిన్ తెచ్చేసుకున్నారు. చూడండి అలా కూర్చుని అలా కూర్చున్నా నవ్వుతున్నాడు. 2 ఇడ్లీ ఒక గారి, 2 గారెలు ఒక ఇడ్లీ అనమాట. 2 గారెలు ఒక ఇడ్లీ వాళ్ళ తమ్ముడికి ఉంచేసాడు హర్షబాబుకి. 2 ఇడ్లీ ఒక గారె అయితే పెద్దోడు తింటున్నాడు. షేర్ చేసుకుంటాలోని పిల్లోడు ముందు ఉంటాడు అనమాట. ఏమైనా వాళ్ళ తమ్ముడికి పెట్టకుండా వాళ్ళ తమ్ముడిని చూడకుండా వదిలేడు అనమాట. ఇంకో వాడైతే టిఫిన్ చేస్తాడు. చిన్నోడైతే స్నానానికి వెళ్ళాడు, టిఫిన్ చేస్తున్నాడు పెద్దోడైతే. చిన్నోడు కూడా స్నానం చేసి ఇంకా టిఫిన్ అయితే చేసి స్కూల్కి రెడీ అయిపోతారు. మీకైతే హాయ్ చెప్పాడు పెద్దోడు.
మరి సరేనండి, మరొక నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దామండి. మరి మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఇన్ని రోజులు వీడియోలు అయితే ఆపేస్తాను కదా, ఇంక ఇక్కడ నుంచి కంటిన్యూగా వీడియోస్ వస్తే వస్తాయి మన ఛానల్కి. మీరైతే మన ఛానల్ని కంపల్సరీగా చూడండి, మన వీడియోలు అయితే వచ్చేస్తాయి అన్నట్టు టయానికి. సరేనా ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్. మరి మీరేం కర్రీ వండుకున్నారో నాకైతే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే మీరు ఏం వండుకున్నారో, ఏం తిన్నారో, మీరు కూడా ఏం టిఫిన్ చేశారో, ఇవాళ ఏ కర్రీ వండారో మీరు కూడా నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి అంతవరకు బాయ్ బాయ్. మరి మీతో హ్యాపీ అండి, అందరూ అందరూ హ్యాపీగా ఉండాలి. Indraja village women channel, మన ఛానల్ నేమ్ వచ్చేసి indraja village women.